అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకైతే శుభవార్త చెప్పిందండి. సో అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ అనేది చేయాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఉచితంగా వాళ్ళకి శిక్షణ ఇప్పించి తర్వాత మిషన్లు అయితే అందజేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలు అనేటివి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను, దానికి కావాల్సిన అర్హతలు అవి. సో వీడియోను చివరి వరకు చూడండి. ఛానల్లో మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం చూసినట్టయితే 1,00,000 మంది మహిళలకు, 1,00,000 మందికి పైగా మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేయాలని బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ శాఖ మంత్రి సవిత గారు తెలియజేయడం జరిగింది. సో ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్పై శిక్షణతో పాటు కుట్టు మిషన్లు కూడా అందజేస్తారు. సో దీనికి సంబంధించి కావలసిన అర్హతలు ఏమిటనేది చూద్దాం. సో దీనికి సంబంధించి మొదటగా వారు ఆంధ్రప్రదేశ్ వారే ఉండాలి. మహిళలకు తప్పనిసరిగా 20 నుంచి 40 సంవత్సరాల వయసు వారు మాత్రమే ఈ శిక్షణకు అర్హులన్నమాట. సో బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన వారికి మొదటగా ఇందులో శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. సో వారి యొక్క ఆధార్ కార్డు మరియు ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే కుల ధృవీకరణ పత్రము, బియ్యం కార్డు, అలాగే మొబైల్ నంబరు, ఒక passport size photo, application form ఇవైతే అవి అవసరం ఉంటుందండి. సో ఈ క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఈ బీసీడబ్ల్యూఎస్ వాళ్ళకి తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే Aadhaar card, mobile number link అయి ఉండాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కూడా తప్పనిసరిగా మ్యాపింగ్లో ఉండాలి. ప్రస్తుతం దీనికైతే ఇంకా అప్లికేషన్ చేసుకోవడానికి సైట్ అయితే ఓపెన్ కాలేదండి. సో సైట్ ఓపెన్ అయితే గ్రామ వార్డు సచివాలయంలో దీనికి సంబంధించి అప్లికేషన్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. సో ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అయితే మీకు వెంటనే తెలియజేయడం జరుగుతుంది. సో చూసారు కదా, 20 నుంచి 40 ఏళ్ళు ఉన్న మహిళలకు సో ఆర్థికంగా స్వయం ఉపాధి పొందడం కోసం ఈ కుట్టు మిషన్లో శిక్షణ ఇచ్చి వారికి పంపిణీ చేయడం జరుగుతుంది.